అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో 100% ఉద్యోగాలు గిరిజనులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని పాడేరు జిల్లా కేంద్రంలో రిలే నిరాహార దీక్షలు చేస్తున్న గిరిజన నిరుద్యోగులు అల్లూరి జిల్లాలో స్పెషల్ డీఎస్సీ నిర్వహించాలి అని ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో 9 రోజుల నుండి ఐటీడీఏ గేట్ వద్ద రిలే దీక్ష చేపట్టారు. గురువారం నాడు వారు మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగం మాకు కల్పించిన హక్కులు హరించిపోతున్నాయని, షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి అని వారు అన్నారు. మాకున్న హక్కులు కనుక పటిష్టంగా అమలు చేయలేకపోతే రేపటి తరం మా పిల్లలు చాలా నష్టపోతారని ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈ రిలే దీక్ష చేస్తున్నామన్నారు.
నేను గిరిజన విద్యార్థి సంఘం జిల్లా కార్యదర్శి. ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ గిరిజనులకు 100కు 100% ఉద్యోగాలు కల్పించాలని ఆదివాసీ జేఏసీ చేపడుతున్నటువంటి ఈ రిలే దీక్షలో భాగంగా ఆదివాసీ జేఏసీ బృందం అమరావతిలో చేరుకొని ప్రిన్సిపల్ సెక్రటరీ సార్ గారిని కలవగా వారు సానుకూలంగా స్పందించారు. అలాగే వారికి మేము మా జేఏసీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ఆదివాసీ ప్రాంతంలో 2025లో మెగా డిఎస్సి ఇవ్వడం జరుగుతుంది. దానిలో ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి పోస్టులను మినహాయించి ప్రత్యేక డిఎస్సిని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే దీన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ ఇచ్చినటువంటి స్పందనను వెంటనే దాన్ని ఆచరణలో చూపించి వెంటనే దాన్ని ఆమోదించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలకు కూడా 100% కల్పించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి పోస్టులు కానీ అన్ని రకాలైనటువంటి దాన్ని హక్కులు చట్టాలు దాన్ని కూడా పూర్తిగా దాన్ని చట్టబద్ధత కల్పించాలని మేము ఈ యొక్క మా జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
మా ఆదివాసీ జేఏసీ నాయకులు మెగా డిఎస్సీ గురించి అమరావతిలో ప్రిన్సిపల్ సెక్రటరీని కలిసినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించేవారని అన్నారు. అయితే మా వినతి పత్రాన్ని తక్షణమే ఆమోదించి ఆచరణలో పెట్టాలి అని, ఏజెన్సీలో మెగా డిఎస్సీ పోస్టులు 100% గిరిజనులకే కేటాయించాలి అని వారు డిమాండ్ చేశారు.
అన్ని కూడాను హరించిపోతున్నాయి సార్. ఇప్పుడు 2025లో ప్రకటించినటువంటి మెగా డిఎస్లో 100% ఆదివాసులు ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో 100 ఉద్యోగాలు మాతోనే ఆదివాసులతోనే భర్తీ చేయడం మానేసి మాకు నూటికి మా రూల్ ఆఫ్ రిజర్వేషన్ పరంగా 6% ఇస్తామంటున్నారు సార్. ఇది చాలా అన్యాయము. కాబట్టి ఆదివాసీ ప్రాంతంలో 100% మా రాజ్యాంగ పరంగా సంక్రమించినటువంటి హక్కులు, చట్టాలు, జీవోలు ఏమైతే ఉన్నాయో యథాతథంగా అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము. అలాగే 100కు 6 ఉద్యోగాలు మాకు వద్దు సార్. మాకు 100% రిజర్వేషన్ ప్రకారం మా ఆదివాసులకు 100 ఉద్యోగాలు కూడా అన్ని డిపార్ట్మెంట్లలో, ఒక్క టీచర్ ఉద్యోగాలే కాదు సార్, మాకు అన్ని రకాలైనటువంటి ఉద్యోగ రంగాల్లో కూడా మాకు 100% ఆదివాసులతోనే భర్తీ చేయాలి. 2025 డిఎస్సిలో ప్రకటించినటువంటి మెగా డిఎస్సిలో ప్రకటించినటువంటి ఏవైతే 16,000 పైచిలుకు పోస్టులు ఉన్నాయో అందులో ఆదివాసులతో మాత్రమే మాకు మా పోస్టులు కేటాయించి మా ఆదివాసీ ప్రాంతంలో 100% కూడా భర్తీ చేయాలని మేము కోరుకుంటున్నాము. అలాగే మా భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటటువంటి విద్య, ఉద్యోగ, వైద్య అన్ని రంగాల్లో కూడా మాకు రాజ్యాంగం కల్పించినటువంటి ప్రత్యేక హక్కులు, చట్టాలన్నీ కూడా అమలు చేయాలని, ఇది షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగ నియామకం చట్టం చేయాలని చెప్పేసి ఈ రిలే నిరాహార దీక్ష 9వ రోజున ఈ సందర్భంగా ఈ టెంట్ కింద మేము కూర్చొని నిరాహార దీక్ష చేస్తున్నాం సార్. మాకు అన్ని రకాలుగా మాకు మా ఆదివాసీ జేఏసీ నిన్న అమరావతిలో ఎంఎం నాయక్ గారిని కలిశారు. అయితే అతను టిఎస్ నియామకం కూడా ఏర్పాటు చేసి జీవో కూడా జారీ చేశారు సార్. మాకు చాలా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఈ టెంట్ సందర్భం మేము రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఈ టెంట్ కింద నుండి మీకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అలాగే హామీ కాదు సార్, ఇది చర్చించడం కాదు, మాకు చట్టం రూపంలో మాకు ఇవి చేసి మీరు చూపించాలి. ఆదివాసుల పైన ఉన్నటువంటి మమకారాన్ని, మాకున్న ప్రత్యేక హక్కులు, చట్టాలు, జీవోలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చిత్తశుద్ధితో అమలు చేయాలి. అలాగే మా పిల్లల భవిష్యత్తును నాశనం చేసేటటువంటి ఉద్దేశంతో అన్ని చట్టాలు అన్ని రకాలుగా అన్ని వైపుల నుండి హరించుకుపోతున్నాయి సార్. అవన్నీ కూడా మాకు మరి టిఎస్సి పునర్నియామకం చేసినట్టుగానే హామీ కాదు, అమలు చేయాలి. ఆ రకంగా మా పిల్లల భవిష్యత్తు కూడాను భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకొని మేము ఉద్యోగులు అయినప్పటికీ కూడా దీక్ష శిబిరానికి మద్దతు తెలుపుతూ అన్ని రకాల ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఇక్కడ కూర్చొని ఉన్నాం సార్. భవిష్యత్తులో మా పిల్లలు ఎటువంటి ఇబ్బందులు గురి కాకుండా ఎటువంటి ఉద్యోగాలు కానీ చదువుల్లో కానీ అన్ని రంగాల్లో కూడా వెనుకబాటుతనం ఉండకూడదని చెప్పేసి షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టం ఖచ్చితంగా మాకు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. మా డిఎస్లు కూడా మా పోస్టులు ఏజెన్సీలు ఉన్నటువంటి ఆదివాసీ పోస్టులు ఆదివాసులతోనే 100% భర్తీ చేయాలి. అలాగే మాకు త్వరగా హామీని అమలు చేయండి సార్. అమలు ఇవ్వడం కాదు సార్, హామీని మాకు త్వరగా ఇచ్చి మా యొక్క వినతిని మీరు పట్టించుకొని తొందరగా మాకున్నటువంటి సమస్యల్ని పరిష్కరిస్తారని ఈ దీక్ష శిబిరం ముందుగా మేము కోరుకుంటున్నాం సార్. అలాగే మీకు మరొకసారి ధన్యవాదాలు. టీఎస్ ఏర్పాటు చేసినందుకు, జీవో జారీ చేసినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీరు కనుక హామీని అమలు చేయకపోతే ఈ 9వ రోజు కాదు సార్, మరింత ఉధృతంగా రిలే నిరాహార దీక్షలు కొనసాగించడానికి మేము వెనకాడము. మా పిల్లలు అవసరమైతే మేము ఇల్లు వాకిలి పిల్లలందరినీ త్యాగం చేసి కూడా మా పిల్లల భవిష్యత్తు కోసం భవిష్యత్ కార్యాచరణ మేము ప్రకటించి టెంట్ కింద మేము రాత్రులు పగలు కూడా మేము గడపడానికి సిద్ధంగా ఉన్నామని ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నాం సార్. ధన్యవాదాలు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.